రోజులు ఇక్కడ డిప్యూటీ డైరెక్టర్ లేడా? ఇప్పుడెందుకు పోయిండు? ఇప్పుడు డిప్యూటీ డైరెక్టర్ అయితే సంగారెడ్డిలో ఉండి కార్యకలాపాలు ఎందుకు చేయాలి? నిన్న వారు మాట్లాడుతూ డిప్యూటీ డైరెక్టర్, నేను నిన్న నిన్న సోమవారం నాడు మేము ఆఫీస్కి పోతే వారు ఇక్కడ లేరు, శనివారం లేరు, బుధవారం లేరు. మేము అదే ప్రశ్నించినాం డిప్యూటీ డైరెక్టర్ గారు, సార్ నేను ప్రజావాణికి పోయినా సోమవారం అని మాట్లాడింది. మరి ప్రజావాణికి పోతే మీ దగ్గర ప్రజావాణి లేవా? ఎన్నడైనా మీ డిప్యూటీ డైరెక్టర్ ప్రజావాణి అటెండ్ అయినా అని చెప్పేసి నాయకులు తెలుసుకోవాలి. అవగాహన లేని మతి స్థిమితం లేని నాయకులు మీరు, మేము కాదు. నిత్యం ప్రజల మధ్యలో ఉంటూ ప్రజల కోసం ఇక్కడ ఏం జరుగుతున్నది, ప్రజల అవసరాలు ఏంటి అనేది గుర్తించి ముందుకేది ఉద్యమం చేసే పార్టీ బీఆర్ఎస్ పార్టీ అనే విషయాన్ని గుర్తుంచుకోవాలి. ఇంకా మాట్లాడి నిధుల విషయం మాట్లాడి మా చైర్మన్ మొన్నటిదాకా ఉన్నటువంటి తాజా మాజీ చైర్మన్ ఏం మాట్లాడు, వయసులో పెద్దలు ఏం మాట్లాడాలి, అది నోరా ఇంకేమన్నా? ప్రతి సంవత్సరం పట్టణ ప్రగతి నిధులు వస్తేనే కదా ఈ మున్సిపల్ ముందర పడ్డది. దమ్ముంటే రా, సోమవారం రోజు రామ్దాస్ చౌరస్తలో మాట్లాడదాం, నీకు ఐదు ఐదు సంవత్సరాల ఎన్ని నిధులు వచ్చినాయి, మరి ఏం ఒక్క రూపాయి రాలేదు. అబద్ధాలు మాట్లాడడానికి ఒక కనీసం విజ్ఞత ఉండాలి. ఒక్క రూపాయి రాలేదు ఐదు సంవత్సరాలు మాట్లాడతారు మీరు. ఇప్పుడు వచ్చిన మీరు సోకాలు చెప్పుకుంటే యాభై కోట్ల రూపాయలు కూడా ముఖ్యమంత్రి గారు యాభై కోట్ల రూపాయలు స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్ కింద ఇస్తే దాన్ని ఇరవై కోట్లు చేసింది మీరు. టీయూఎఫ్ఐడిసి ప్రజలు మాట్లాడి ఎలక్ట్రిక్ పరికరాలు షోరూమ్ తెచ్చినామని మాట్లాడుతున్నారు. ఎలక్ట్రిక్ పరికరాల స్టోరేజ్ రూము గౌరవ మాజీ మంత్రివర్యులు హరీష్ రావు గారి కృషితో, పద్మా దేవేందర్ రెడ్డి గారి కృషితో ఇక్కడ మంజూరైంది. దానికి శంకుస్థాపన మంత్రి గారి చేతుల మీద అయింది. మీరే కొబ్బరికాయ అందించడం జరిగింది, మీరు ఒక కొబ్బరికాయ కొట్టడం జరిగింది. అక్కడ నేను ఒక కొబ్బరికాయ, మా సోదర కౌన్సిలర్ గారు కూడా ఒక కొబ్బరికాయ కొట్టారు. మెదక్ ఉన్నటువంటి ప్రజల పట్టణ కౌన్సిలర్ అందరం పోయినాం. అది మొత్తం స్టోరేజ్ ఏం తీసుకొచ్చి మనం మాట్లాడుతున్నాం. ఎవరు అబద్ధాలు మాట్లాడుతున్నారు? ప్రజలారా గమనించండి. ఎన్నికల కోసం మైలేజ్ అని మాట్లాడుతారు. ఎన్నికల కోసం మైలేజ్ మాట్లాడడం, పార్టీలు మారడం ఇగో ఈ కాంగ్రెస్ నాయకులకు అలవాటు తప్ప బీఆర్ఎస్ శ్రేణులు కాదు, బీఆర్ఎస్ నాయకత్వానికి కాదు. కేసీఆర్ గారు గారిని మొదలు పెట్టుకుంటే మేమందరం కూడా కడుపు కట్టుకుని అయినా సరే ప్రజల కోసం పనిచేస్తాం, ప్రజా సంక్షేమం కోసం పనిచేస్తాం. ప్రజలకైనా ఇబ్బందుల మీద ఎప్పటికప్పుడు తీవ్రమైనటువంటి తిరుగుబాటు చేస్తాం తప్ప వెనుకడిగేసే ప్రసక్తే లేదు. ఇక ముందున్న సినిమా తప్పకుండా చేస్తాం. మీరు ఇచ్చినటువంటి హామీలు ఏమున్నదో, ఎన్నికల సందర్భంగా ఏమున్నటువంటి అన్ని కూడా ఎవిడెన్స్ ఉన్నాయి. అప్పటిదాకా ఏం చేసిర్రు? ఈ పద్దెనిమిది నెలల ఇరవై కాదు ఇన్ని రోజులు ఆగినాం. కొత్తగా వచ్చిన ప్రభుత్వం, కొత్తగా వచ్చినట్టు సంసారం చూద్దాం, నేను వేచి ధోరణిలో ఉన్నాం. ఇక ముందు ప్రశ్నిస్తూనే ఉంటాం. అప్పటి యొక్క మీ హామీల చిట్టా, మీరు చేస్తున్న కార్యక్రమాలు ఏ రకంగా మరి ప్రజలకు ఇబ్బందులు అవుతున్నాయి, ఎన్ని రకాల హామీలను ఎగ ఎగబెట్టిర్రు, ఫోర్ ట్వంటీ హామీస్ ఇచ్చిర్రు, ఆరు గ్యారంటీలకు అల్లు లేదు, అటు అద్దు అదుపు లేకుండా ఇప్పటిదాకా మాటలే మాట్లాడే తప్ప పనిచేసే పాపన పోలేదు. వాటన్ని గురి అన్నిటి గురించి సమయం వచ్చింది.